హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మొన్న వినుకొండలో పద్మావతి నగర్లో జరిగినటువంటి ముగ్గుల పోటీ వ్లాగ్ అనేది అప్డేట్ చేశాను కదా, అప్లోడ్ చేశాను. అదైతే 6K views దాటిందనమాట. లాంగ్ వీడియోస్లో ఫస్ట్ వీడియో అనమాట నాదంతా రీచ్ రావటం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ముఖ్యం అనమాట. ఇంకా ఫర్దర్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. సంక్రాంతి రోజు ఖచ్చితంగా మనం అందరం కూడా పొంగలన్నం అయితే వండుకుంటాం కదా. మేము కూడా పొద్దున్నే స్నానం చేసేసి ఇకైతే దేవుడికి పూజ చేసుకునే లోపు పొంగలైతే పెట్టేస్తున్నాను పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద చేస్తేనే బాగుంటుంది, కానీ సింపుల్గా అయిపోతుందని మనం ఇప్పుడు అందరం కూడా గ్యాస్ మీద చేసేస్తున్నాం కదా. కాబట్టి లేచేసి త్వర త్వరగా పై పై పనులన్నీ చేసేసుకొని స్నానం చేసి నేను ముందైతే పొంగల్ పెట్టేస్తున్నాను. ఈరోజు మనం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి కూడా బట్టలు పెట్టుకోవటం అవన్నీ చేస్తారనమాట. మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళి మా అత్తయ్య బట్టలు పెట్టి అక్కడైతే చేసేసుకొని వచ్చేసింది. ఇంకైతే ఇంట్లో చేస్తున్నాను అనమాట. పొంగల్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ. ఫస్ట్ పూరి స్నానం చేసింది కాబట్టి ఆ పూలన్నీ ఇస్తే పూరి పెట్టేసింది అనమాట పటాలన్నిటికీ. ఇంకా నేను పొంగల్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడదామని నేనైతే అక్కడ పూజ చేసుకుంటున్నాను. ఇంట్లో దీపం అనేది వెలిగిస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందని నేను చాలాసార్లు చెప్పాను. కొంతమంది నిత్య దీపారాధన, ఎన్ని పనులున్నా సరే ఖచ్చితంగా టైంకి ఇంట్లో పని చేసుకొని ఆ దీపం పెట్టుకుంటే కానీ వాళ్ళకి తృప్తిగా ఉండదన్నమాట. అలా చేస్తే అంతా కూడా ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అని వస్తాయి అన్నమాట మనకు తెలియకుండానే. మనం పిల్లలకి కూడా అది అలవాటు చేయాలి. ఇక పండగ అంటే మామూలు హడావుడి ఉండదు కదా మనకు. పండగ పనులు, ఇంట్లో పనులు, ఇంకా అన్నీ కూడా వర్షమ్మిటి ఉంటానే ఉంటాయి అన్నమాట. ఇంకా వండుకోవడం, తినడం, అంట్లు తోముకోవడం ఇవే సరిపోతాయి. ఇక సందడి అప్పుడే ఉంటుంది, అందరం ఒక చోట చేరుతాం కాబట్టి పని కూడా అప్పుడే ఎక్కువగా ఉంటుంది. ఈసారి సంక్రాంతి మీరందరూ ఎలా జరుపుకున్నారో మనకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో ఏ ఏరియా నుంచి చూస్తున్నారు, ఏ ఊరు నుంచి చూస్తున్నారు కూడా ఖచ్చితంగా తెలియచేయండి. ఎందుకంటే నా వీడియోస్ అనేవి ఎంతవరకు చూస్తున్నారు, ఏ ఏరియా వారు వాళ్ళు గమనిస్తున్నారు అనేది తెలుసుకోవడం కోసం మాత్రమే. మేమైతే ఈసారి బాగా ఎంజాయ్ చేసాము. ముగ్గులు పోటీలు పెట్టారు కదా, ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను చూడండి. వీడియోస్ అన్నీ పండగ అప్పుడు కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా వరుసగా మన ఛానల్లోకి వెళ్తే మీకు కనిపిస్తూ ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మీకు నచ్చితేనే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్టివ్గా ఉంటుంది. అంతకుముందు ముగ్గులు పోటీలతో పాటు గేమ్స్ పిల్లలకి, పెద్దవాళ్ళకి, జెంట్స్కి అందరికీ పెట్టి మంచి మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. కానీ ఈసారి మాత్రం పేరంటాలమ్మ గుడి దగ్గర ఓన్లీ ట్రాక్టర్ పందాలు, ముగ్గులు పందాలు అవి మాత్రమే పెట్టారనమాట. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఇంకా ఎక్కువగా గొప్పగా ప్లాన్ చేస్తారేమో తెలియదు. ఈసారికైతే ఇదే అనమాట. ఇంకా పూరి కూడా రెడీ అయిపోయింది పండగ రోజు. ఇంకా నేను కూడా ఇంకా అక్కడైతే హారతి చేశాను కదా. తర్వాత పేరంటాలమ్మ గుడి దగ్గరికి వెళ్దామని మా ఊర్లో మా గ్రామ దేవత అనమాట. అందరినీ కూడా ఎప్పుడూ రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందన్నమాట. చల్లని తల్లి. మనం కనుక శ్రద్ధగా కనుక మొక్కుంటే ఆ న్యాయపరమైన మొక్కులు మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ప్రతి ఉగాదికి కూడా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా మామూలుగా ప్రభలు కట్టుతారు ఈ దేవతకి. చాలా సందడిగా చేస్తారనమాట. తిరణాలు అనేది చాలా వైభవంగా జరుగుతుంది. అంతకుముందు కూడా ఒకసారి నేను ఆ ఉగాది తిరణాలది కూడా ఒకసారి అప్లోడ్ చేశాను. ఈసారి కూడా ఆ తిరణాలప్పుడు క్యాప్చర్ చేశానమాట. చాలా పెద్ద గుడి చూసారు ఎంత విశాలంగా ఉంటుందో. చుట్టూ చెట్లు, బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మంచి స్వచ్ఛమైన గాలి వస్తుంటుంది. బాగా ఏరియా పెద్దదన్నమాట గుడి ప్రాంగణం మొత్తం కూడా. ఇంకా తర్వాత ఆ రోజు సంక్రాంతికి చక్కెర పొంగలి ప్రసాదం అయితే ఏర్పాటు చేశారు. ఇంకా కొంచెం ప్రసాదం తీసుకొని మేమైతే బయలుదేరుతున్నాము. పేరంటాలమ్మ గుడి దగ్గర పక్కనే ఇట్లా నాగవయ్య పుట్టు ఉంటుంది. అంతకుముందు పుట్టు ఉండేది కానీ వార్లు బోసి కానివ్వండి లేకపోతే వర్షాలకు కానివ్వండి కొంచెం కరిగిపోయిందనమాట. కానీ చాలా బాగా నమ్ముతారు మా ఊరు వాళ్ళందరూ కూడా ఈ నాగవయ్య స్వామి దగ్గర పుట్ట దగ్గర ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ విగ్రహం, నాగవయ్య పడగల విగ్రహం అనేది అక్కడ ప్రతిష్ఠించారు వేప చెట్టు కింద. ఇక్కడ కూడా బాగా గాలి వస్తుంది. అంతకుముందు మేము పొంగళ్ళు పెట్టేటప్పుడు దీని చుట్టూ కూడా పెడతామన్నమాట అమ్మవారికి పెట్టేటప్పుడు. ఇప్పుడైతే పక్కన ఒక గది కూడా వేశారు, గ్యాస్ పొయ్యిలు దాని మీద కూడా పెట్టుకోవచ్చు ఎలా వీలున్న వాళ్ళు అలాగా. ఇదైతే బాగా అవుట్ సైడ్ అనమాట పేరంటాలమ్మ గుడి అంతా అవుట్ సైడ్ వ్యూ అనేది అలా ఉంటుంది. చాలా పెద్ద గుడి. మన ఏరియాకి దగ్గరగా ఉన్న వాళ్ళు, ఇది బొందిలపాలెంలో ఉందన్నమాట. ఏరియాకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా చూడకపోతే ఒకసారి వచ్చి చూసుకోండి. ఇదైతే ఆ రోజు ట్రాక్టర్ పందాలు అన్నాం కదా, భోగి రోజు పెట్టినవి ఇంకా కంప్లీట్ అవ్వకపోతే సంక్రాంతి రోజు ఫైనలైజ్ చేస్తున్నారనమాట ఫస్ట్ సెకండ్ ప్రైజుల కోసం ట్రాక్టర్ రివర్స్ పోటీలు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆ రోజు ఇంట్లో గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో పని అయిన తర్వాత ఇంకా మా నాయనమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట మతుకుమల్లిలో. ఇంకా మా అన్నయ్య కూడా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు మా నాయనమ్మకి, చెప్పకుండానే వచ్చాడు పండక్కి. నాకు తెలియదు అనమాట ఇంటికి వెళ్ళిన దాకా. ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఉన్నాడు. నాయనమ్మకైతే పొంగలి మేము చేసుకున్న అప్పచ్చలు అవి తీసుకెళ్ళాను. ఇంకా సాయంత్రం అయితే మీకు యాజ్ యూజువల్గా తెలుసు, నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ముగ్గులు పోటీలు జరిగాయి మా ఊర్లో. ఇవన్నీ అయితే మేము వేసినటువంటి ముగ్గులు అనమాట. ఇక్కడ మా ఊర్లో వాళ్ళందరూ బాగా ఎంకరేజింగ్గా వచ్చి చూస్తున్నారు. వేసే వాళ్ళకి కాదు, చూసే వాళ్ళు కూడా ఉన్నప్పుడే వేసే వాళ్ళకి స్పోర్టివ్నెస్, ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కదా. అండి సంక్రాంతి రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్ అనేది నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నన్ను మాత్రం సపోర్ట్ చేయటం మర్చిపోవద్దు.